ఇప్పుడు మీకు సరే ఇప్పుడైతే లవ్ చేయొచ్చు మనం.
అవును.
కొంచెం మెచ్యూర్డ్ మనం కూడా డేట్‌కి వెళ్ళొచ్చు అని ఒకటైతే డిసైడ్ అయ్యాం.
అవును. అవును. అవును.
మరి ఎలా? నచ్చారు ఒక అబ్బాయి. ఎలా చెప్తారు మరి? ఎక్స్‌ప్రెస్ చేయకపోతే ఎలా ముందుకెళ్ళేది?
హుహు. అది ఎళ్ళదు ఇంకా. అది అక్కడే కట్ అయిపోతది.
<giggles> అయ్యో!
ఒక వన్ మంత్ వరకు ఆహ్, ఓకే. ఆహ్, అంటే మాట్లాడాము అవన్నీ అయిపోయింది. అవన్నీ అయిపోయిన తర్వాత అందరూ ఇంటి నుంచి అహా!
ఓహ్! అయ్యిందా? ఆ!
అహా! అవ్వలేదు ఇంకా.
<laughs>
అంటే ఇఫ్ అహా! అవ్వలేదు. అంత ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకండి.
అంటే వన్ మంత్ అయింది.
ఏం అవ్వలేదు.
వన్ మంత్ అయ్యింది అంటే
కాదు. అంటే నేను ఒక ఆహ్, జస్ట్ స్టోరీ చెప్తున్నాను.
ఆ! ఓకే. ఓకే.
ఆ! అంటే if హ్మ్.
Story. ఆ! If <giggles>
Just story. If suppose నాకు ఎవరైనా నచ్చింది.
ఆ!
ఆ! సరే ఓకే. ఒక one month if we started talking. నాకు ఎక్కడో హ్మ్. ఈ ఈ అబ్బాయి నాకు నచ్చాడు. సరే we can get marry అని ఒక ఫీలింగ్ ఉంటది. కానీ ఆ ఫీలింగ్ ఎలా చెప్పాలి? సొసైటీ ఏమనుకుంటది? అని ఒక చిన్న
సొసైటీ ఏమనుకుంటది? మీ లవ్ స్టోరీకి సొసైటీకి ఏం సంబంధం? అలా అని మ్యారేజ్ చేసుకోరా ఇంకా?
నాకు ఆ మ్యారేజ్ చేసుకుంటే ఇంట్ ఇంటి అంటే I mean home వాళ్ళు చూసుకుంటారు గదా! నా పేరెంట్స్ వాళ్ళందరూ చూసుకుంటారు.
సో, ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారా?
ఆ! అవును. అంటే నా ఇంట్లో నా ఇంట్లో అలా ఉంది.
మరి అరేంజ్ మ్యారేజ్‌లో ఒకరికొకరు తెలీదు కదా!
అంటే నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి. నేను లవ్ మ్యారేజ్ చేసుకోకూడదని నా ఇంట్లో అలా కండిషన్స్ ఉన్నాయన్నమాట.
కండిషన్ ఉంది. Okay.
They are happy if ఆహ్, కానీ వాళ్ళకదే ప్రాబ్లమ్. If నేను వాళ్ళు నాకు అడిగితే ఆహ్, నీకు ఏమైనా అంటే ఉందా? అంటే వి లవ్ స్టోరీ ఏమైనా ఉందా?
లవ్ స్టోరీ ఉంది.
అంటే లేదండి. అంటే వాళ్ళకి కూడా I can't. నేను మమ్మీతో చాలా క్లోజ్‌గా ఉంటా.
అంటే ఇప్పుడు వాళ్ళకి చెప్పలేరు అనంటే మీ లైఫ్‌లో లవ్ స్టోరీ ఉందా?
ఎవరికి?
మీకు ప్రెజెంట్ లవ్ స్టోరీ ఉందా?
లవ్ స్టోరీ లేదు.
<giggles> చెప్పి చెప్పక, దాచి దాచక చెప్తున్నారు.
బట్ కాదు. కాదు. లవ్ స్టోరీ లేదు. అదే చెప్తున్నాను. లవ్ స్టోరీ లేదు.
ఆ!
బట్ నాకు ఎక్కడో యెస్.
ఒకరంటే ఇష్టం ఉందా?
హ్మ్. అంటే సేమ్ అదే ఫీలింగ్ చాలా ఉంది.
అపోజిట్ పర్సన్‌కి గూడా?
నాకన్నా ఎక్కువ అపోజిట్ పర్సన్‌కి ఉంది.
ఎక్స్‌ప్రెస్ చేసారా మరి? అపోజిట్ పర్సన్ అయినా?
అహా! లేదు. నేను చెయ్యను.
ఇంకా ఇలా ఇద్దరు అయితే ఎలా మరి అది తెగేది?
అయినా చేశారు.
ఆ! చేసారు. ఆ!
ఆయన చేశారు.
గుడ్. మీరేం చెప్పారు?
బట్ అహా! ఇంట్రెస్ట్ లేదు.
స్మైల్ ఇచ్చి ఎళ్ళిపోయారు.
కాదు. ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి సైలెంట్ అయిపోయానింకా.
అయ్యయ్యో! ఎందుకు? ఇంట్రెస్ట్ ఉంది కదా!
ఇన్ నేను చెప్ నేను హ్యూమన్ కదా! నాకు ఆబ్వియస్‌లీ.
మరి ఇప్పుడు ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తది గదా! మీకు ఇంట్రెస్ట్ ఉంది అని.
అహా! కాదు. అంటే అది తెలీదు కదా!
ఆ!
ఎవరికని. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు.
ఓహ్! అంటే చాలా మంది ఉన్నారా?
ఆ! అది ఎవరికి నేను ఇష్టపడుతున్నానని తెలీదు కదా! సో లేదు.
డాన్సరేనా? యాక్టర్?
నో.
Business man?
అది అ అది చెప్తే అయితే అన్ ఆబ్వియస్‌లీ అర్థమైపోతది.
Okay. Profession చెప్తే అర్థమైపోతది.
హ్మ్. అవును.
ఓకే. తన్వికి ఒక అబ్బాయి నచ్చాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
నాకు నా మమ్మీ, డ్యాడీలా చూసుకోవాలి. అంటే ఎవ్ ఎప్పుడు ఆహ్, ఎప్పటినుంచో స్ట్రగల్ లైఫ్‌లోనే ఉన్నాను.
కేర్.
చాలా బ్యాక్ స్టోరీస్ ఉన్నాయి. అవన్నీ I have to go అంటే ఒక స్ట్రగల్ ఉండేది చాలా ఆహ్, అంటే ఫ్యూ ఛీ పాస్ట్‌లో. సో, ఆ స్ట్రగల్‌ని నాకు ఒక క్వీన్ లాగా చూసుకోవాలి అని ఒక చిన్న హోప్. అండ్ అదే మమ్మీ డ్యాడీల కేర్, లాయలిటీ ఉండాలి. నేను ఇంట్లో పెట్టేసి బయట వెళ్ళి అవన్నీ నాకొద్దు. ఇలా ఆహ్, ఇప్పుడైతే అది దొరకదు. స్మోకింగ్, డ్రింకింగ్ ఉంటే, నాన్ వెజ్ ఉంటే ఇంకా అయిపోయింది ఇంకా.
ఓకే. అంటే మీరు నాన్ వెజ్ పర్సన్ కాదా?
అహా! Pure veg.
Pure veg person.
హా! So, నాకు ఉన్న పర్సన్ కూడా ప్యూర్ వెజ్జే ఉండాలి.
అబ్బా!
డ్రింకింగ్ చెయ్యకూడదు, స్మోకింగ్ చెయ్యకూడదు.
చచ్చింది గొర్రె. ఈ రోజులలో కష్టం.
సో అదే అందుకే కదా నేను చెప్తున్నాను.
సో, అంటే ఇందాక మీరు చెప్పిన అబ్బాయికి ఈ త్రీ క్వాలిటీస్
ఆహ్, డ్రింకింగ్, స్మోకింగ్ అయితే చెయ్యదు. ఆహ్, నాన్ వెజ్ ఆ!
చెయ్యడు.
అదే.
ఆ!
నాన్ వెజ్ తింటున్నాడు.
సో, తనకు ప్రపోజ్ చేసిన వాళ్ళలో మన నాన్ వెజ్, స్మోక్, డ్రింక్ లేని వాళ్ళెవరు? <chuckles> నాన్ వెజ్ తినే వాళ్ళెవరో ఫిల్టర్ ఔట్ చేసుకుంటే మనకర్థమైపోతది.
కాదు.
చూసుకోండి.
ఎవ్వరికీ తెలీదు.
<giggles> తెలీదు.
ఏం ఫిల్టరో. హుహు.
ఎన్ మరి యాక్సెప్ట్ చేయొచ్చు కదా పాపం.
అది నేనే తప్పు చేశాను ఇంటర్వ్యూలో అవన్నీ చెప్పేసి నేను అదే.
<laughs> ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు.
అవును.
ఇంత చెప్పడం తప్పు అని.
హ్మ్. అవును. <chuckles> అరే యమ్మ! షిట్. ఆ! సరే ఓకే.
ఓకే. ఓకే.
ఎడిట్‌లో ఎళ్ళితదిలే.
కలిసిపోతదిలే. <laughs> మేము ఇదే యేసుకుంటాం. ప్రోమోలో ఇదే ఎయ్యండయ్యా రిపీట్‌గా.
<chuckles> ఎడిట్‌లో అదే.
<laughs> సో, ఆ క్వాలిటీస్ ఉంటే తన్వికి నచ్చుతారు.
అవును. యెస్.
క్వీన్‌లా చూసుకోవాలి. ఓకే.
చాలు.
ఎవరైనా అబ్బాయి బాగా హరాస్ చేసి అంటే లవ్ అని కానీ, ఇంకేదైనా విషయంలో కానీ నీకు బాగా ఫ్రస్ట్రేట్ అయిపోయేలా చేసారా? ఎవరైనా అబ్బాయి కానీ, ఫ్రెండ్స్ ఎవరైనా?
ఫ్రెండ్సా?
హ్మ్. లవ్ మ్యాటర్ అయ్యుండొచ్చు లేదంటే.
అది నమ్ముతారా లేదా I don't know. But girl చేసింది.
హ్మ్.
అంటే అవును. గర్ల్.
ఏ ఏమని చేసింది? Please clarity. <giggles>
అంటే అదే ఆహ్, <smacks lips> నేను చాలా డిప్రెస్ అయ్యాను. ఆహ్, అది తెలీదు అది అంటే జెలసా అంటే ఏంటి నాకు తెలీదు.
ఓకే.
బట్ ఎక్కడైనా వెళ్ళి హ్మ్. లుక్స్ కోసం నేను ఇప్పుడు నేను సెలెక్ట్ అయితే ఆహ్, she gets hurt అలా చాలా జరిగిందనమాట. సో ఆ!
ఫ్రెండ్.
ఫ్రెండ్. అవును. సో, నేను ఆ టైమ్ నుంచి చాలా అంటే డిప్ ఆ!
Okay. Depress.
చాలా డిప్రెషన్‌లోకెళ్ళాను. కానీ I got out. నేను ఫైట్ చేసి, చేసి, చేసి నా మమ్మీ, డ్యాడీ సపోర్ట్ వల్ల I got out from that.
Okay. అంటే ఫ్రెండ్‌తోని కూడా అంత ఫైట్ చేసి స్ట్రగుల్ అయ్యి బయటికొచ్చారా?
ఉంటది కదా! ఓకే. నేనది తప్పనట్లేదు. ఎందుకంటే అది హ్యూమన్ నేచర్ కాబట్టి.
అవును.
ఇప్పుడు నాకన్నా ఇంకె వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే ఆబ్వియస్‌లీ. కానీ ఆ రేంజ్ ఉండకూడదు. అది చాలా ఆహ్, అంటే అది దాటింది.
ఓకే.
నా మైండ్ సెట్‌కి అది సెట్ అవ్వలేదు అని I got out from that.
అలా ఎక్కువ హర్ట్ అయినావు.
చాలా హర్ట్ అయింది నాకు.
అమ్మాయి వల్లనే.
యెస్.
ఓకే. ఫైనాన్షియల్‌గా ఎవరైనా చీట్ చేసారా? డబ్బులు తీసుకొని ఇవ్వకపోవడం గాని?
చాలా జరిగింది. అది డే టు డే లైఫ్‌లో అదే జరుగుతది.
ఓకే.
చాలా టైం. కానీ అది మరీ అంత పెద్ద అమౌంట్ అయితే లేదు. Normal amounts.
Okay. తన్విని నమ్మించాలి అంటే ఏం చేయాలి? ఈజీగా ఇది చేస్తే నమ్మేస్తది.
క్రాక్ మైండ్ నేను ఈజీగా నమ్ముతా.
<laughs>
ఎవరైనా ఈజీగా నమ్ముతా నేను.
ఓకే.
అంటే దానికోసం ఒక రెండు, మూడు లైన్స్ అయినా మంచిగుంటే డైరెక్ట్ ఇలా ఫ్లాట్ అయిపోతా.
అయ్యో! అందుకే అబ్బాయిలు పాపం అంతమంది ప్రపోజ్ చేస్తున్నారా?
అహా!
బట్ ఏం లాభం?
వాళ్ళకి తెలీదు.
<laughs>
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ వల్ల ఇంకా ఏమో ఏమైతుందో నాకు తెలీదు.
ఓకే.
నేను నేను యాక్చువల్లీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసిన ముందు కూడా చెప్పాను. ఐ యామ్ చాలా నర్వస్ అని. అయినా నేను ఫ్లోలో అన్నీ మాట్లాడినా.
<laughs>
అదే ఎందుకు అని ఇప్పుడు అనిపిస్తుంది.
ఓకే. నార్మల్‌గా తన్విని ఇంప్రెస్ చేయాలంటే ఒక అబ్బాయి ఈ ఫుడ్ కొనిస్తే చాలు, ఈ డ్రెస్ ఇప్పిస్తే చాలు, ఈ ఈ థింగ్ చేస్తే చాలు.
అవును. అవును. ఒక ట్వంటీ రూపీస్ పానీపూరి ఇస్తే I am done.
నేను ఇంప్రెస్ అయిపోతా. <chuckles> Ajay గారు ఏమైనా ట్రై చేస్తారా?
<chuckles>
అప్పటి నుండి సిగ్గుపడుతున్నాడు గదా!
<chuckles>
కిందకే చూసుకుంటున్నాడు. అందుకే అడుగుతున్నా ఏమైనా ట్రై చేస్తారా అని?
<chuckles> అంటే ట్వంటీ రూపీస్ పానీపూరి ఇస్తే I am done. I am ready అని.
<laughs> ఓకే. ఇంప్రెస్ అయిపోతారు.
అవును.
ఓకే. తన్వి గారికి వచ్చే కామెంట్స్‌లో రెగ్యులర్ కామెంట్ చూసుకొని నవ్వడం గాని, లేదంటే ఏదైనా సాడ్ మూమెంట్‌లో ఉన్నప్పుడు ఆ కామెంట్ చూసి కొంచెం హ్యాపీగా ఒక నవ్వొస్తది కదా!
హ్యా అవును.
ఫేస్ పైన ఒక స్మైల్ వస్తది. అలాంటి కామెంట్స్ ఏమైనా ఉన్నాయా?
నా ఇన్‌స్టాలో మొత్తం స్మైల్ గురించే కామెంట్స్ ఉంటాయి.
ఓకే.
ఇంకేముండదు. ఆహ్, లేదంటే జూనియర్ సాయి పల్లవి. ఇప్పుడు న్యూ ట్రెండ్ స్టార్ట్ అయింది. అంటే నేను జూనియర్ సాయి పల్లవిలా ఉన్నానని ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. ఆహ్, I don't know why, maybe ఒక మేకప్ లేదు కాబట్టి మేబీ, బట్ ఆ ఒక ట్రెండ్ స్టార్ట్ అయిందన్నమాట.
యెస్.
అంటే నువ్వు జూనియర్ సాయి పల్లవిలా ఉంటావు. You can act in movies. ఇప్పుడు ఆ కమెంట్స్ ఉంటాయి. Smile, actress, junior Sai Pallavi, ఈ త్రీ కమెంట్స్ తప్ప ఇంకేం ఉండదు.
నెగెటివ్ కామెంట్స్ అసలు లేవు. చెక్ చేశాను.
లేదు. లేదు. లేదు.
అసలు లేవు.
లేదు. నెగెటివ్ కమెంట్స్ అయితే ఎప్పుడూ రాలేదు.
ఓకే.
హ్మ్. అవును. రాలా.
ఇప్